Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట ఆత్మీయతతో ప్రజలకు సేవ చేసిన మహానేత స్వర్గీయ వంగవీటి మోహనరంగా అని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. స్వర్గీయ వంగవీటి మోహనరంగా డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో తెలుగుదేశం పార్టీ కాపు నాయకులు ఏర్పాటు చేసిన జయంతి ఉత్సవాలలో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు శ్రీరామ్ ధనుంజయ్ వంగవీటి మోహనరంగా విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ, వంగవీటి మోహనరంగా ఆత్మీయతతో ప్రజలకు సేవ చేసిన మహానేత, సామాజిక న్యాయం కోసం ఆయన పోరాటం స్ఫూర్తిదాయకం. అన్యాయాన్ని తట్టుకోలేని ఆత్మవిశ్వాసం, పేదల కోసం పాటుపడిన జీవితమంతా యువతకు మార్గదర్శకంగా నిలుస్తుంది. రంగా ఆశయాలను, సిద్ధాంతాలను కొనసాగించడం మనందరి బాధ్యత. ఆయన చూపిన మార్గంలో వంగవీటి రాధాకృష్ణ ప్రజాసేవను కొనసాగిస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కాపు నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కౌన్సిలర్స్, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ వంగవీటి రంగా, జోహార్ వంగవీటి రంగా, జోహార్ విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు. జోహార్ వంగవీటి రంగా, జోహార్ వంగవీటి రంగా, జోహార్ విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు.